హాయ్ ఫ్రెండ్స్, ఇది మీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్. నా పేరు ఈఎన్ Vijaya Raghava. మనం ఇంతకుముందు వీడియోలో వెన్ గురించి నేర్చుకున్నాం. రెండు వీడియోస్లో ఒక వీడియో what గురించి, ఒకటి వెన్ గురించి నేర్చుకుందాం. అయితే ఈ థర్డ్ది వచ్చేసి వర్డ్, మన యొక్క నేర్చుకునే వర్డ్ ఏంటి? వేర్. వేర్ అంటే ఎక్కడ అనే మీనింగ్. యాక్చువల్లీ వేర్ అనే మీనింగ్ ఎక్కడ. దీంతో మనం ప్రశ్న వాక్యాలు నేర్చుకుంటున్నాం. ఇప్పుడు మనం ప్రశ్న వాక్యాలు ఎంత ఈజీగా యూజ్ చేయొచ్చు అనేది మనకు తెలుసుకోవచ్చు దీంతో. అలాగే ఇప్పుడు చూడండి, ఈ యొక్క ఇది నలభై మూడో వీడియో నేను చెప్పాను కదా మీకు. ఇది ఇందులో వేర్ గురించి నేర్చుకుంటున్నాం మనం. వేర్ ఫస్ట్ సెంటెన్స్, వేర్ అంటే ఎక్కడ. Where is your house, మీ ఇల్లు ఎక్కడ ఉంది. వేర్ అంటే వేర్ is his house, అతని ఇల్లు ఎక్కడ ఉంది. ఇలాగ మనం ఎక్స్ప్రెస్ చేయొచ్చు అన్నమాట సెంటెన్సెస్ అడుగొచ్చేవారు నేను. అప్పుడు my house is at okay Sun City, my house is at Secunderabad, at Vijayanagar colony, అలా ఏదంటే మనం ప్లేస్ గురించి చెప్పొచ్చు. సెకండ్ వాక్యం వచ్చేసి where are they. Where are they, వాళ్ళు ఎక్కడ ఉన్నారు అంటే they are at home, they are at bank, bank దగ్గర ఉన్నారు. They are okay they are at some place, ఏదైనా ప్లేస్ ఉంటే ఆ ప్లేస్ గురించి చెప్పవచ్చు మనం. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ వచ్చేసి వేర్ వాజ్ he yesterday, అతను నేను ఎక్కడ ఉన్నాడు, జరిగిపోయింది నిన్న, నిన్నటి గురించి. అయితే ఆన్సర్ వేర్ వాజ్ he, అతను ఎక్కడ ఉన్నాడు అంటే he was at home, ఇంటి దగ్గర ఉన్నాడు అని చెప్పొచ్చు. లేదా he was in meeting, అతను మీటింగ్లో ఉన్నాడు, అలా చెప్పొచ్చు. ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసి where were you last week, జరిగిపోయిన విషయం అందుకనే వర్ వాడాం. Where were you last week, మీరు లాస్ట్ వీక్ గత వీక్ ఎక్కడ ఉన్నారు. ఓకే, అప్పుడు మీరు చెప్పొచ్చు I was in Delhi, లేదా I was in Vizag, I was in Guntur, లేదా I was in Warangal. ఇలా ఏ వాక్యానైనా మనం సులభంగా చెప్పొచ్చు పాస్ట్లో అడిగిన క్వశ్చన్ గుర్తు చేసుకొని బాగా అర్థం చేసుకొని చదువుకున్నాన్ని గుర్తు చేసుకోవాలి బాగా మీరు. Where will you be tomorrow, మీరు రేపు ఎక్కడ ఉంటారు, ఐదో క్వశ్చన్ ఇది. Will you be అంటే ఉండడం, వేర్ అంటే ఎక్కడ, మీరు ఎక్కడ ఉంటారు రేపు. I will be in Hyderabad tomorrow. Okay, where will you be to day after tomorrow, I will be in Warangal tomorrow. అలాగే మనం ఏ సెంటెన్స్ అలా ఈజీగా చెప్పేయచ్చు అనమాట. నెక్స్ట్ ఆరో క్వశ్చన్ వచ్చేసి వేర్ have you bike, me bike ఎక్కడ ఉంది. హ్యావ్ అంటే కలిగి ఉండడం, ఇక్కడ మీ బైక్ ఎక్కడ ఉంది, ఎక్కడ పెట్టారు, ఎక్కడ ఉంది అనే మీనింగ్లో వస్తుంది అనమాట. I have bike at home, I have bike at office, ఇలాగా మనం చెప్పేయచ్చు. నెక్స్ట్ సెవెంత్ వాక్యంలో హ్యావ్ తర్వాత హ్యాజ్ వాడాను. Where has she her books, ఆమె బుక్స్ ఎక్కడ ఉన్నాయి ఆవిడవి. హ్యాజ్ అంటే కలిగి ఉండడం, బుక్స్ ఎక్కడ ఉన్నాయి అనే సందర్భంలో హీ షీట్లతో హ్యాజ్ వాడతాం, అందుకని హ్యాజ్ వాడాం. నెక్స్ట్ ఎయిత్ వచ్చేసి where had he lunch yesterday, where had he lunch yesterday, అతని లంచ్ ఎక్కడ చేశాడు అంటే జరిగిపోయింది కాబట్టి మనం హ్యాడ్ వాడాం. Where had he work yesterday, అతడి నిన్న పని ఎక్కడ ఉండింది.
Where had he marriage yesterday? అతడికి నిన్న మ్యారేజ్ ఇప్పుడు ఎక్కడ ఉండింది? హ్యాడ్ అంటే జరిగిపోయింది, హ్యాడ్ ఎయిత్ వాడాను. నైన్త్ సెంటెన్స్లో where will you have exams? మీ పరీక్షలు ఎక్కడ ఉంటాయి? Where will you have your exams? మీ కాలేజీలోనా, వేరే కాలేజీలోనా, లేకపోతే హైదరాబాద్లోనా, లేకపోతే కర్నూలులోనా, లేకపోతే వైజాగ్లోనా, కాకినాడలోనా, ఎక్కడ ఉంటాయి? దాని గురించి మీరు చెప్పాలి. Where will you have exams? I will have exams so and so place in Warangal, అలా ఎక్స్ప్రెస్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి టెన్త్ వన్ వచ్చేసి where do they live? వాళ్ళు ఎక్కడ ఉంటారు? Okay, where do they live? They live at మనం ప్లేస్ చెప్పవచ్చు ఏ ప్లేస్ అని. They live at Marredpally, they live at okay Secunderabad, they live at Jubilee Hills. ఇలా ఏ ప్లేస్ ఉంటే ఆ ప్లేస్ ముందు మనం ఎటు వాడి చెప్పవచ్చు. లెవెన్త్ క్వశ్చన్ వచ్చేసి where does she take dinner? He షీతో does వాడతాం. ఆవిడ డిన్నర్ ఎక్కడ చేస్తుంది? Where does she take dinner? అప్పుడు ఆన్సర్ ఎలా చెప్తాం? She takes dinner at home, ఇంటి దగ్గర, లేదా she takes dinner in party. ఇలాగా where does she take dinner, where does she take lunch, lunch ఎక్కడ చేస్తుంది? ఇలాగ మనం వాక్యాన్ని హీ షీట్తో డస్ వాడాలి. నెక్స్ట్ లాస్ట్ క్వశ్చన్ వచ్చేసి పన్నెండోది, where did he see you last Sunday? అతడు మిమ్మల్ని లాస్ట్ సండే ఎక్కడ చూశాడు? జరిగిపోయింది కాబట్టి డిడ్ వాడాను. అయితే do does డిడ్తో వర్బ్ ఫస్ట్ వన్ కాబట్టి వి వన్ అని రాశాను. Where did he see you last Sunday? అతడు మిమ్మల్ని లాస్ట్ సండే ఎక్కడ చూశాడు? He saw me at market, అతను నన్ను మార్కెట్ దగ్గర చూశాడు. Or he saw me at bank, నన్ను బ్యాంక్ దగ్గర చూశాడు. ఇలాగ మనం ఈ వాక్యాలన్నీ ఈజీగా సులభంగా అర్థం చేసుకొని ప్రాక్టీస్ చేయొచ్చు. వేర్ పైన ఈ యొక్క వాక్యాలు ఇవన్నీ మీ క్వశ్చన్ వర్డ్స్, ప్రశ్న వాక్యాలు బాగా అర్థమయ్యాయి అనుకుంటాను. మీరు బాగా ప్రాక్టీస్ చేయండి ఇవి ఈ వీడియో. ఇంకేమైనా ఈ వీడియో బాగా చూడండి, త్వరగా క్విక్గా మాట్లాడడానికి చాలా ఉపయోగపడుతుంది. అందుకే ఈ పదాలను మీకు నేర్పిస్తున్నాను. మీరు ఇది బాగా చదవండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి, ఆ డౌట్స్ అన్ని క్లియర్ చేస్తాను. I wish all the best. Thank you. Have a nice day.